హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇది మా ఊర్లో శ్యామలాంబ గుడి పక్కన నిర్మించడం అయితే జరిగింది. దీన్ని జాహ్నవి గారని వాళ్ళ నాన్నగారు దీన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఆ రోజు భోజనాలు పెడుతున్నారని, opening రోజు భోజనాలు పెడుతున్నారు. ఇది అప్పుడే జరిగి సంవత్సరంన్నర పైనే అవుతుందండి. అప్పుడు నేను ఫోన్ చేసి ఎకో ఫ్రెండ్లీగా పెట్టండి, నా దగ్గర స్టీల్ ప్లేట్లు ఉన్నాయి, వాటిని ఉపయోగించండి అని చెప్పానండి. అప్పుడు సరే బాగుంది కదా అని తను తీసుకుని అలాగే ఆకులు కూడా రౌండ్గా కట్ చేయించుకునండి, ఆ ప్లేట్లో వేసి సర్వ్ చేయడం అయితే జరిగిందండి. కాకపోతే ఆ రోజు వాళ్ళు వేసుకున్న ఎస్టిమేషన్ కంటే డబల్ జనాలు ఎక్కువ వచ్చినట్టు వచ్చారండి. కాబట్టి మన ప్లేట్లు వాడారు, కానీ అప్పటికప్పుడు సరిపోక మళ్ళీ బయట ప్లేట్లు కూడా తీసుకొచ్చారు. కానీ ప్రయత్నం అయితే చేశారండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నం చేయండి. ఈ ఈ వీడియో నేను పెట్టడం అంటే ఆ వీడియోస్ నా ఫోన్లో ఉండిపోయినాయండి. ఇలాగా నేను నా సర్వీస్లో ఉపయోగించుకున్న వాళ్ళు ఈ పెట్టని వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఆ సర్వీస్లో మనం కూడా పార్టిసిపేట్ చేస్తాం.